ఇప్పటి వరకు సేకరించిన ధనంజయ గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య ఆరువేల నియోగులు ఒకటి intiperu. గోల్కొండ వ్యాపారులు ఒకటి intiperu. ముదిరాజు ఇరవై ఒకటి ఇంటిపేర్లు. వెలనాటి నియోగులు ఒకటి intiperu. వెలనాటి వైదికులు రెండు ఇంటిపేర్లు. వేగినాటి నియోగులు ఒకటి intiperu. వేగినాటి వైదికులు ఒకటి intiperu. ఇప్పటి వరకు సేకరించిన ధనంజయ గోత్రంలో ఒకే ఇంటిపేరుతో ఉన్న ఉపకులాలు. intiperu కంకిపాడు ఆరువేల నియోగులు ధనంజయ గోత్రం. intiperu కంకిపాడు. గోల్కొండ వ్యాపారులు ధనంజయ గోత్రం. intiperu కంకిపాడు. వెలనాటి నియోగులు ధనంజయ గోత్రం. intiperu కంకిపాడు. వెలనాటి వైదికులు ధనంజయ గోత్రం. intiperu ద్వాదశి. వెలనాటి వైదికులు ధనంజయ గోత్రం. intiperu ద్వాదశి. వేగినాటి నియోగులు ధనంజయ గోత్రం. intiperu ద్వాదశి. వేగినాటి వైదికులు ధనంజయ గోత్రం. ఇప్పటి వరకు సేకరించిన ధనంజయ గోత్రంలో ఉన్న ఇంటిపేర్లు, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన ధనంజయ గోత్రంలో ఉన్న ఆరువేల నియోగులు ఇంటిపేర్లు. కంకిపాడు. ఇప్పటి వరకు సేకరించిన ధనంజయ గోత్రంలో ఉన్న గోల్కొండ వ్యాపారులు ఇంటిపేర్లు. కంకిపాడు. ఇప్పటి వరకు సేకరించిన ధనంజయ గోత్రంలో ఉన్న ముదిరాజు ఇంటిపేర్లు. ఈటే, ఎగ, ఎగగొయ, ఎగబోయిన, ఎడ్ల, కంచి, కంచే, కంచెర్ల, కొరట, కుంచెపల్లి, కూచి, కూచనపల్లి, గోచర్ల, గొర్రె, గుండు, నిమ్మలబోయిన, నీరు, మామిళ్ళ, మునికొండ, ఇరబోయిన, లంక. ఇప్పటి వరకు సేకరించిన ధనంజయ గోత్రంలో ఉన్న వెలనాటి నియోగులు ఇంటిపేర్లు. కంకిపాడు. ఇప్పటి వరకు సేకరించిన ధనంజయ గోత్రంలో ఉన్న వెలనాటి వైదికులు ఇంటిపేర్లు. కంకిపాడు. ద్వాదశి. ఇప్పటి వరకు సేకరించిన ధనంజయ గోత్రంలో ఉన్న వేగినాటి నియోగులు ఇంటిపేర్లు. ద్వాదశి. ఇప్పటి వరకు సేకరించిన ధనంజయ గోత్రంలో ఉన్న వేగినాటి వైదికులు ఇంటిపేర్లు. ద్వాదశి.
ఇప్పటి వరకు సేకరించిన ధనంజయ గోత్ర ప్రవర వివరాలు. గోత్రం ధనంజయ. త్రయార్షేయ ప్రవర, వైశ్వామిత్ర, మాధుచ్ఛందన, ధనంజయ. సూత్రం తెలుసుకోవాలి. గోత్రం ధనంజయ. త్రయార్షేయ ప్రవర, ఆత్రేయ, అర్చనానస, ధనంజయ. సూత్రం తెలుసుకోవాలి. గోత్రం ధనంజయ. త్రయార్షేయ ప్రవర, వైశ్వామిత్ర, మాధుచ్ఛందస, ఆఘమర్షణ. సూత్రం ఆపస్థంభ, బోధాయన. గోత్రం ధనంజయ. త్రయార్షేయ ప్రవర, వైశ్వామిత్ర, మాధుచ్ఛందన, అఘమర్షణ. సూత్రం ఆపస్థంభ, బోధాయన, ఆస్వలాయన. గోత్రం ధనంజయ. త్రయార్షేయ ప్రవర, వైశ్వామిత్ర, మాధుచ్ఛందస, ధానంజయ. సూత్రం తెలుసుకోవాలి.